హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సాజిదాని. Welcome back to Sajida channel. ఇవాళ ఈవినింగ్ స్నాక్ రెసిపీ వచ్చి చికెన్ స్వీట్ కార్న్ ప్యాకెట్స్. ఈ చికెన్ స్వీట్ కార్న్ ప్యాకెట్స్ చాలా బాగున్నాయి, అంటే ఎంతో టేస్టీగా ఉన్నాయి. కానీ ఇది చాలా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక కప్పు మైదా పిండితో చేసుకోవచ్చు. ఇప్పుడు మరి ప్రిపరేషన్ ఏమిటో చూసుకుందామా? ఒక కప్పు మైదా పిండి తీసుకుందాము. ఇది హెల్తీగా చేసుకోవాలంటే ఒక కప్పు గోధుమ పిండి కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు కప్పు గోధుమ పిండి, సారీ, మైదా పిండి తీసుకున్నాను కదా, అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని చపాతీ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. కానీ నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళైతే, మొదటిసారిగా ఛానల్ చూసేవాళ్ళైతే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. చూశారుగా, నేను చేసినట్టు చేయండి, ఎక్కడా స్కిప్ చేయకుండా చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టు అయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇప్పుడు చపాతీ ముద్దని కలుపుకున్నాను కదా, ఇది ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు వేరే ప్రిపరేషన్ చూసుకుందాం. చికెన్ 200 గ్రాములు నేను చికెన్ చక్కగా శుభ్రంగా కడుక్కున్నాను ఫ్రెండ్స్. అది కడుక్కొని ఒక ప్యాన్లో వేసుకున్నాను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మిరియాల పొడి కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు సాల్ట్, పసుపు ఒక సాల్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని స్టవ్ మీద పెట్టుకొని ఒక నీరు, చుక్క నీరు కూడా వేయకోకుండా స్టవ్ మీద పెట్టి మీడియం మంట మీద పెట్టండి. అవి చక్కగా ఉడికిపోయిన దాకా కలుపుకోండి. ఇట్లా కలుపుకుంటా ఉన్నాం అనుకోండి, 5 మినిట్స్లో ఉడికిపోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. చూసారా, చక్కగా జ్యూసీగా ఉడికిపోయింది చికెన్, చక్కగా ఉడికిపోయింది, మెత్తగా ఉడికిపోయింది. ఇట్లా మెత్తగా ఉడికిన చికెన్ని కొంతసేపు చల్లారేదాకా పక్కన పెట్టుకుందాం. చూసారా, చక్కగా చల్లారిపోయింది. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేను చేత్తోనే చిన్న చిన్న పీసెస్గా చేశాను. మీరు కావాలనుకుంటే సిజర్తో అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే నైఫ్తో అయినా కట్ చేసుకోవచ్చు. చూసారా, ఎంత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని 2-3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఈ హీట్ ఎక్కిన తర్వాత ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని వేసుకుందాం. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. ఎక్కడ స్కిప్ చూడకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకున్నాను.
ఇప్పుడు మనం ఇందాక ఉడకబెట్టుకున్నాం కదా, చికెన్ కట్ చేసి పెట్టుకున్నాము, ఆ పీసెస్ని కూడా మనం ఫ్రై చేసుకుందాం. చక్కగా ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, ఒక half table spoon chaat masala, ఇప్పుడు half table spoon chilli flakes వేసుకుని చక్కగా కలుపుకుందాము. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని కలుపుకుందాము. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా వేసాను, 2 రెబ్బల కరివేపాకు. ఇప్పుడు మనం ఒక క్యారెట్ తీసుకొని సన్నగా తురుముకొని పెట్టుకున్నాను కదా, అది కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చక్కగా ఫ్రై అవ్వాలి ఫ్రెండ్స్. అది చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, గ్రీన్ రెడ్ క్యారెట్ కొత్తిమీర చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది. ఇప్పుడు మనం స్వీట్ కార్న్ మనం తీసుకుని పెట్టుకున్నాం కదా, ఒక కప్పు కూడా వేసుకుని ఫ్రై చేసుకుందాం. ఎంతో ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది. కొంచెం మనం టైం కేటాయిస్తే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ లాగా అయిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఏదో ఒకటి అడుగుతారు కదా, అందుకు. ఇప్పుడు ఇందాక మనం చపాతీ పిండిని మైదా పిండిని కలుపుకొని పెట్టుకున్నాం చూసారా, అది చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుంటే నాకు 8 ఎన్నో వచ్చినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని చపాతీలాగా చేసుకుందాం. ఒక పొడి పిండిలో డిప్ చేసుకుని చపాతీలా చేసుకుందాం. ఇందాక మనం ఉడకపెట్టి పెట్టుకున్నాం చూసారా చికెను, స్వీట్ కార్న్, క్యారెట్, అది చల్లారింది ఫ్రెండ్స్. అది కూడా తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని పొడి చపాతీ పిండి తీసుకొని మనం బాల్ తీసుకున్నాం కదా, అది కూడా తీసుకొని మనం పొడి పిండిలో డిప్ చేసుకొని చక్కగా చపాతీలాగా పలసగా చేసుకోవాలి ఫ్రెండ్స్. అంత మందంగా వద్దు, మందంగా చేసుకుంటే మళ్ళీ కొంచెం ఇది అవుతుంది కదా, అందుకు చాలా పలసగా అంటే పలసగా చేసుకోవాలి. పొడి పిండి కొంచెం ఎక్కువైనా పెట్టుకొని పలసగా చేసుకోండి. చూసారా, ఇప్పుడు అదిగోండి ఈ విధంగా చేసుకోండి. నేను చూపించినట్టు చేయండి, ఎక్కడా స్కిప్ చేయకాకండి. ఇప్పుడు మనం ఇందాక మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం చూసారా, ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం అది ఆ మిక్స్ని కొంతసేపు కొంచెం ఇందులో వేసుకుని ఒక టేబుల్ స్పూన్ వేసుకుని ప్యాకెట్స్ లాగా మనం అద్దుకుందాం.
కొంచెం కొంచెం మిస్టేక్స్ వస్తున్నాయి, ఏమనుకోవద్దు. చూసారా, చక్కగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై అవసరం లేదు ఫ్రెండ్స్. కొంచెం ఒక ప్యాన్ పెట్టుకొని 2-3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని అందులో వేసుకొని ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై కూడా అవసరం ఉండదు ఫ్రెండ్స్ ఈ రెసిపీకి, ఈ స్నాక్ రెసిపీకి. కానీ ఎంతో బాగుంటుంది, పిల్లలకి ఎంతో హెల్దీ. కావాలంటే మనం మైదా పిండి బదులు గోధుమ పిండి కూడా వేసుకుని చేసుకోవచ్చు. చూసారా, గోల్డెన్ కలర్లో వచ్చింది. చూసారా, చక్కగా ఉంది. ఇప్పుడు మనం ఇటు సైడ్స్లో ఒకవి కాలవు కదా, కొంచెం ఇట్లా పట్టుకొని సైడ్స్లో కూడా మనం ఫ్రై చేసుకుందాం. అంతేనండి. మనం టైం కొంచెం ఒక 10 నిమిషాలు టైం కేటాయిస్తే పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్. మళ్ళీ ఇంకొకటి కూడా అట్లా అని చూపిస్తున్నాను చూడండి. మనం ఇందాక చికెను, స్వీట్ కార్న్, క్యారెట్ మొత్తం ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం చూసారా. అది ఆ మిశ్రమాన్ని చపాతీ మీద వేసుకొని మనం ప్యాకెట్స్ లాగా చేసుకుందాం. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూసారా, ఈ విధంగా మళ్ళీ చేసి ఇంకో ప్యాకెట్ చేసుకుని అట్లానే ఆయిల్లో ఫ్రై చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఈవినింగ్ స్నాక్స్ కానీ పిల్లల కోసం ఈవినింగ్ స్నాక్స్ లాగా తయారైపోతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టు ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ కొత్త కొత్త రెసిపీస్తో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇంకొకటి కూడా మనం చూసుకుందాము. చూసారా, ఇంకొకటి కూడా వేస్తున్నాను. మొత్తం మూడు ప్యాకెట్స్ని నేను ఫ్రై చేశాను ఫ్రెండ్స్. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఈ విధంగా మీరు కూడా చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, బాయ్. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. Bye bye.